హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట అండి. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని SV ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఈ ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. 30-60 కొలతలు, దక్షిణం ఫేసింగ్, 30-60 కొలతలండి. 200 గజాలు, 21,000 రూపాయలు గజం చెప్తున్నారు. ఇది 25 ఫీట్ల రోడ్డు అండి, దక్షిణంకి రోడ్డు. ఇది SV engineering college main gate నుంచి ఫస్ట్ స్ట్రీట్లో వస్తుందండి. అదిగో కనిపించేదే శ్రీ వెంకటేశ్వర అని ఉన్నదే అండి. ఆ కాలేజ్ గేట్ ఎదురు నుంచి స్ట్రైట్ వస్తే ఫ్లాట్ వస్తుందండి. ఇది 200 గజాలు. SV engineering college main gate నుంచి ఫస్ట్ రోడ్లో అండి. ఫస్ట్ రోడ్లో వచ్చిన తర్వాత ఇదొక రోడ్డు, అదొక రోడ్డు, రెండు రోడ్లు ఉంటాయండి. 21,000 రూపాయలు గజం చెప్తున్నారు. 30-60 కొలతలు, 200 గజాలు. కస్టమర్కి అర్జెంట్ ఉందండి, అమ్మాలంటున్నారు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. ఇళ్ళ మధ్యలోనండి, దక్షిణం ఫేసింగ్. ఫంక్షన్ హాల్ వెనక వస్తుందండి. ఇక్కడ ఫంక్షన్ హాల్ ఉంటుంది, ఫంక్షన్ హాల్ వెనక. ఇది 36, సారీ, 30-60 కొలతలు, 200 గజాలండి. వెంకటేశ్వర college, SV engineering college main గేట్లోంచి first road అండి. గేట్ నుంచి ఎదురుగా ఫస్ట్ రోడ్లో వస్తే ప్లాట్ వస్తుందండి. 21,000 రూపాయలు గజము, 30-60 కొలతలు, 200 గజాలు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.